హే ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని, అందరూ సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరు కూడా మనసులో ఒకసారి ఓం సాయిరామ్ అంటూ బాబా గారిని మనసులో తలుచుకొని ఓం సాయిరామ్ అంటూ కామెంట్ పెట్టి వీడియో చూడడం మొదలుపెట్టండి. మీకేదైనా చెప్పుకోలేని బాధతో, ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడుతూ బాధపడుతూ ఉంటే వాటన్నిటిని ఒక్కసారి మనసులో బాబా నాకు ఈ కోరిక తీర్చు అంటూ మనసులో ఆ కోరికని చెప్పుకొని మీ వీడియో చూడడం మొదలుపెట్టండి. నిజంగా బాబా గారైతే ఈ వీడియోలో మీ ప్రాబ్లంకి ఎక్కడో ఒక చోట సొల్యూషన్ అనేది తప్పకుండా చూపించి తీరుతాడు. ఇక బాబాగారే స్వయంగా మీతో చెప్పినట్టుగా మీరు ఫీల్ అవుతారు. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు Sai baba pilupu ద్వారా మనకు ఏం చెప్పబోతున్నారో చూద్దామండి. బిడ్డ, నిన్ను ఇప్పటికే చాలా చాలాసార్లు హెచ్చరించాను తల్లి. నీ ప్రవర్తన మార్చుకోమని చాలాసార్లు చెప్పాను, సూచనలు సందేశాలను కూడా పంపించాను. నీ ప్రవర్తన నువ్వు మార్చుకోవడం లేదు. దానివల్ల నువ్వు జీవితంలో చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఇప్పటికైనా నా మాట విను. సమయం దాటిపోలేదు, సమయం మించిపోలేదు. ఇప్పటికైనా నా మాట శ్రద్ధగా విను తల్లి. ఒక 2 నిమిషాలు నా మాట విన్నావంటే నేనేం చెప్తున్నాను, ఎందుకు చెప్తున్నాను అనేది నీకు అర్థమవుతుంది బిడ్డ అంటూ ఈరోజు బాబాగారు అయితే అంటున్నారండి. మరి బాబాగారి ఇప్పటికే నేను చాలాసార్లు హెచ్చరించాను తల్లి, కానీ నువ్వు వెళ్తున్న దారి సరిగ్గా లేదు, నీ ఆలోచనలు సరిగ్గా లేవు, నీ నిర్ణయాలు సరిగ్గా లేవు అంటూ హెచ్చరిస్తూనే ఉన్నాను తల్లి. కానీ నువ్వు మాత్రం నా మాటను లెక్క పెట్టకుండా నా మాటను పెడచెవున పెడుతూ నిర్లక్ష్యం చేస్తున్నావు. ఆ బాబా మాటే కదా, ఏం వింటాంలే అన్నట్టుగా నిర్లక్ష్యం చేస్తున్నావు. దాని వలన నువ్వు ఎంత నష్టపోయావో తెలుసా బిడ్డ, ఎన్ని చిక్కుల్లో ఇరుక్కుపోతున్నావో తెలుసా. ఇప్పటికైనా మేలుకో తల్లి, మేలుకొని నీకేం చెప్తున్నానో నా మాట విను, నీ భవిష్యత్ బంగారు భవిష్యత్ చేస్తాను అంటూ ఈరోజు బాబాగారు అయితే సత్య ప్రమాణం చేస్తున్నారండి. బిడ్డ, శక్తి అనేది డబ్బులో ఉండదు తల్లి, మంచితనం అలాగే పవిత్రతలోని ఉంటుంది. ఏ అర్హత నీకు ఉంటే అదే నీకు లభిస్తుంది. చింతించకు తల్లి, నువ్వు ఒంటరి కాదు. నీ ధైర్యమే నిన్ను ముందుకు నడిపించే అతిపెద్ద ఆయుధం బిడ్డ.
ఎంత చిన్న పనైనా సరే సవ్యంగా చేస్తే మంచి ఫలితమే దక్కుతుంది బిడ్డ. జీవితంలో సాహసోపేతంగా ఉండాలి. గెలిస్తే ఓ మంచి నాయకుడివి అవుతావు. ఓడిపోతే మరొకరికి మార్గదర్శిగా మారుతావు కదా. సమస్త శక్తి నీలోనే దాగి ఉందమ్మా. అసమర్థులమని అస్సలు భావించకు తల్లి. అలా భావనే నీవు వెనక్కి లాగుతుంది. నేను ఏదైనా చేయగలవు, అన్నిటినీ సాధించగలవు. వినయం లేని విద్య, ఉపయోగం కాని ధనం, శౌర్యం లేని ఆయుధం, ఆకలి లేని భోజనం, పరోపకారం చెయ్యని జీవితం వ్యర్థం కదా బిడ్డ. ఎందుకు బిడ్డ నీలో ఉన్న వీటన్నిటినీ అనవసరంగా వృధా చేస్తున్నావు? వాటిని ఎక్కడ ఉపయోగించాలో తెలుసుకో తల్లి. ఆరంభం అతి స్వల్పంగా ఉందని నిరాశపడకు బిడ్డ. క్రమంగా ఘనమైన ఫలితాలు అవి నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. సాహసంగా పనిచేయి. నిరంతరం వెలిగే సూర్యుని చూసి చీకటి కూడా భయపడుతుంది కదా. అలాగే నిత్యం పనిచేసే శ్రామికుడిని చూసి ఓటమి భయపడుతుందమ్మా. ప్రేమ, నిజాయితీ, అలాగే పవిత్రత, ఈ మూడు ఉండేవారిని ఈ ప్రపంచంలో ఏ శక్తి కూడా ఓడించలేదు బిడ్డ. ఒక ధ్యేయంతో కృషి చేస్తే నేడు కాకపోయినా రేపైనా విజయం తప్పకుండా వస్తుందని గుర్తుంచుకో బిడ్డ. జీవితంలో ధనం నష్టపోతే కొంచెమే కోల్పోయినట్టు, కానీ వ్యక్తిత్వం కోల్పోతే సర్వం కోల్పోయినట్లు బిడ్డ. వ్యక్తిత్వాన్ని ఎప్పుడు కూడా కోల్పోవద్దు. కోపంతో మాట్లాడితే, అధికంగా మాట్లాడితే ప్రశాంతతను కోల్పోతావు. అనవసరంగా మాట్లాడితే అర్థాన్ని కోల్పోతావు. అహంకారంతో మాట్లాడితే ప్రేమను కోల్పోతావు. అబద్ధాలు మాట్లాడితే పేరును కోల్పోతావు. ఆలోచించి మాట్లాడితేనే ప్రత్యేకతతో జీవిస్తావు తల్లి. నోటిని జాగ్రత్తగా ఉంచుకో, భయపడకు. నువ్వెన్నిసార్లు పరాజయం పొందినా ఆలోచించుకో, దానిని లెక్క చేయకు. కాలం అనేది అనంతం, ముందుకు సాగిపో. నీ యొక్క ఆత్మశక్తిని మరలా మరలా కూడా కూడబెట్టుకో బిడ్డ. వెలుగు వచ్చే తీరుతుంది. సముద్రం యొక్క కెరటాన్ని ఆదర్శంగా చేసుకో. లేచి పడుతున్నందుకు కాదు, పడినా మళ్ళీ లేస్తున్నందుకు. రోజుకు ఒక్కసారైనా సరే నీతో నువ్వు మాట్లాడుకో బిడ్డ. అలా చేయటం వలన చాలా లాభాలు ఉన్నాయి. లేకపోతే ఒక అద్భుతమైన వ్యక్తితో సంభాషించే అవకాశాన్ని నువ్వు కోల్పోతావు. నీలో ఒక అద్భుత వ్యక్తి ఉన్నారు, వాడితో మాట్లాడుకో తల్లి. భయంతో ప్రయత్నించకపోవడం కంటే ప్రయత్నించి ఓడిపోవడం మేలు కదా. పరాజయాలను పట్టించుకోకు బిడ్డ, అవి సర్వసాధారణం తల్లి. అవే జీవితానికి మెరుగులు దిద్దేవి అని కూడా గుర్తుంచుకో. ఓటమి లేని జీవితం ఎక్కడైనా ఉంటుందా బిడ్డ? నీకు మౌనంగా ఒక్క క్షణం గడిపినా చాలు, నీలోని శక్తి మరింత ఉత్తేజం అవుతుందని అర్థం చేసుకో. నీలో ఉత్సాహం నింపుతుంది. పిల్లలకు చదువు నేర్పే ముందు ఇంద్రియ నిగ్రహాన్ని, మనో నిగ్రహాన్ని నేర్పు తల్లి. అలాగే నువ్వు కూడా అలవాటు చేసుకో. తమను తాము నిగ్రహించుకోగలిగే వారికి లోకంలో అసాధ్యమైనదంటూ ఏది ఉండదు బిడ్డ. నిగ్రహం వస్తే అన్నీ అవే వస్తాయి. ఏ ఒక్క రోజైనా సరే నీకు సమస్యలు ఎదురు కాలేదు అంటే నువ్వు తప్పు మార్గంలో ప్రయాణిస్తున్నావని అర్థం చేసుకోవాలి తల్లి. కష్టాలు వస్తేనే మనిషి పాఠాలు నేర్చుకోగలుగుతాడు. ఫలితంపై ఎంత శ్రద్ధ చూపుతుందో దానిని పొందే ప్రయత్నంలో కూడా అంతే శ్రద్ధ వహించాలి తల్లి. ఒక్క క్షణం సహనం కొండంత ప్రమాదాన్ని దూరం చేస్తే, ఒక్క క్షణం అసహనం మొత్తం జీవితాన్నే నాశనం చేసేస్తుంది బిడ్డ. తనను తాను తక్కువగా చూసుకోవటం అన్ని ఇతర బలహీనల కంటే అతి పెద్ద బలహీనతని గుర్తుపెట్టుకో. తనను తాను ద్వేషించుకోవడం మొదలుపెట్టిన వ్యక్తికి పతనం తప్పదు బిడ్డ. నిన్ను నువ్వు ఎప్పుడు తక్కువ చేసుకోకు. ఏం మాట్లాడాలో తెలిసిన వాడు విలువైన వాడు, ఏం మాట్లాడకూడదో తెలుసుకోగలిగిన వాడు వివేకవంతుడు. మనిషి ఉన్నతుడా కాదా అనేది అతడి విజయాన్ని బట్టి కాదమ్మా, ప్రవర్తన బట్టి అంచనా వేయాలి తల్లి. మీరు ఎలా ఆలోచిస్తే అలాగే తయారవుతారు. బలహీనులు అని భావిస్తే బలహీనంగానే తయారవుతావు. శక్తిని స్మరిస్తే శక్తివంతులే అవుతారు. నిర్ణయం నీదే తల్లి, నీ మీదనే, నీ నిర్ణయానికే వదిలేస్తున్నా. చేతినున్న డబ్బు మనిషి కంటే ఒంటి నిండా ధైర్యం ఉన్న మనిషే ఈ ప్రపంచానికి ఆదర్శంగా నిలబడగలడు. మానవ శరీరాన్ని ధరించినప్పుడు సాక్షాత్తు భగవంతుడైనా సరే బాధలను అనుభవించాల్సిందే బిడ్డ. మరి నువ్వెంత? అందుకే దృష్టి బాధలపై ఉంచకుండా పరిష్కారంపై ఉంచుకో. భగవంతుడు తలరాతని ఎవ్వరికి చెడుగా రాయడమ్మా. కేవలం మనిషే తన స్వంత ఆలోచనలతో చెడుగా మార్చుకుంటూ బ్రతికేస్తూ ఉంటారు బిడ్డ. నీ బాధలని పంచుకోవడానికి ఎవరు ఉండకపోవచ్చు, నీ కన్నీళ్లు తుడవడానికి ఎవరు ఉండకపోవచ్చు, కానీ నీ తప్పును చూపించడానికి మాత్రం చాలామంది నీ వెంట ఉండి నీ వైపు వేలు చూపిస్తారు బిడ్డ. జాగ్రత్తగా ఉండాలి తల్లి. జీవితం ఎలాంటిది అంటే అర్థం కాని మనసులో ఆనందాన్ని ఇస్తుంది. జీవితం ఎలాంటిది అంటే బిడ్డ, అర్థం కాని వయసులో ఆనందాన్ని ఇస్తుంది. అన్నీ అర్థమయ్యే వయసులో కన్నీళ్లను, కష్టాలను ఇస్తుందమ్మా. నువ్వు వృధా చేసే ప్రతి నిమిషం కూడా భవిష్యత్తులో నీ అదృష్టాన్ని తారుమారు చేసేస్తుంది బిడ్డ. జాగ్రత్త. పట్టుదలతో చేసే ప్రయత్నం చివరకు విజయాన్ని తప్పకుండా ఇచ్చి తీరుతుందమ్మా. ఒక్క రోజులో నువ్వు దేన్ని సాధించలేవు. ఈ రోజులో నిజం నిదానంగా నడిచి వచ్చేలోపు అబద్ధం అందంగా తయారై అందరినీ తన వైపు ఆకర్షిస్తుంది కదా. జాగ్రత్త. మోసేది బరువు అనుకుంటే దింపేయాలనిపిస్తుంది, అదే బాధ్యత అనుకుంటే మోయాలనిపిస్తుంది బిడ్డ. బాధ్యతను ఇష్టంగా మోయి. జీవితంలో ఒకటి మాత్రం ఎప్పుడూ గుర్తుపెట్టుకో అమ్మా, చేసిన మేలు వృధా కాదు, అలాగే చేసిన కీడు కూడా వృధాగా అస్సలు పోదు తల్లి, వెంటాడుతుంది. దృష్టి బాధలపై ఉంచకుండా పరిష్కారంపై ఉంచు. భగవంతుడు తలరాతను ఎవ్వరికీ చెడుగా రాయడమ్మా. కేవలం మనిషే తన సొంత ఆలోచనలతో చెడుగా మార్చుకుంటూ బ్రతికేస్తూ ఉంటాడు బిడ్డ. నీ బాధను పంచుకోవడానికి ఎవరు ఉండకపోవచ్చు, నీ కన్నీళ్లు తుడవడానికి ఎవరు ఉండకపోవచ్చు, కానీ నీ తప్పును చూయించడానికి మాత్రం చాలామంది నీ వెంట ఉండి నీ వైపు వేలు చూపిస్తారు బిడ్డ. జాగ్రత్తగా ఉండాలి తల్లి. జీవితం ఎలాంటిది అంటే అర్థం కాని మనసులో ఆనందాన్ని ఇస్తుంది. జీవితం ఎలాంటిది అంటే బిడ్డ, అర్థం కాని వయసులో ఆనందాన్ని ఇస్తుంది. అన్నీ అర్థమయ్యే వయసులో కన్నీళ్లను, కష్టాలను ఇస్తుందమ్మా.
నువ్వు వృధా చేసే ప్రతి నిమిషం కూడా భవిష్యత్తులో నీ అదృష్టాన్ని తారుమారు చేసేస్తుంది బిడ్డ. జాగ్రత్త. పట్టుదలతో చేసే ప్రయత్నం చివరకు విజయాన్ని తప్పకుండా ఇచ్చి తీరుతుంది. ఒక్క రోజులో నువ్వు దేన్ని సాధించలేవు. ఈ రోజుల్లో నువ్వు నిజం నిదానంగా నడిచే వచ్చే లోపు అబద్ధం అందంగా తయారై అందరినీ తన వైపు ఆకర్షిస్తుంది కదా. జాగ్రత్త. మోసేది బరువు అనుకుంటే దింపేయాలనిపిస్తుంది, అదే బాధ్యత అనుకుంటే మోయాలనిపిస్తుంది బిడ్డ. బాధ్యతను ఇష్టంగా మొయ్యి. జీవితంలో ఒకటి మాత్రం ఎప్పుడు గుర్తుపెట్టుకోమ్మా, చేసిన మేలు వృధా కాదు, అలాగే చేసిన కీడు కూడా వృధాగా అస్సలు పోదు తల్లి, వెంటాడుతుంది. అందుకే ఎవ్వరిని కష్టపెట్టకు. మనుషులకు ఉండే అత్యంత ప్రమాదకరమైన వ్యాధి ఏంటో తెలుసమ్మా? ఒకడు బాగుంటే చూడలేకపోవడం. కాదంటావా బిడ్డ? ఈ లక్షణాలే నీలో మార్చుకోమ్మా. మనిషిగా పుట్టడమే అద్భుతం, బ్రతికి ఉండటం ఇంకా అదృష్టం తల్లి. ముడిపడుతున్న బంధాలన్నీ కూడా వరాలు, ఎదురవుతున్న అడ్డంకులన్నీ నీ భవిష్యత్తుకు ఉపయోగపడే పాఠాలు. కొందరు మనుషులు ఎప్పుడు ఎలా ఉంటారో ఎవ్వరికి తెలియదు. ఎప్పుడు దండలు వేస్తారో, ఎప్పుడు నిందలు వేస్తారో ఎవరికి కూడా తెలియదు బిడ్డ. జాగ్రత్త. అందుకే పొగడ్తలకు పొంగిపోకు, అలాగే నిందలకు కృంగిపోకు. గతం నుండి జీవిత పాఠాలు నేర్చుకో తల్లి. కానీ దాని కారణంగానే భవిష్యత్తును వృధా చేసుకోకు. జీవితంలో ఈ ముగ్గురిని ఎప్పుడూ మర్చిపోకమ్మా. కష్టాల్లో నీకు తోడు ఉండే వ్యక్తిని, కష్టాల్లో నిన్ను వదిలేసిన వ్యక్తిని, ముఖ్యంగా కష్టాల్లో నిన్ను నెట్టివేసిన వ్యక్తిని, వీళ్ళను అస్సలు మర్చిపోకు. ఈ జీవితం నీది, స్వప్నం నీది, గమ్యం నీది, కష్టం కూడా నీదే, శ్రమ, అలాగే ప్రతి గెలుపు కూడా ప్రతి ఓటమి అన్నీ కూడా నీవే బిడ్డ. పడితే లేవాల్సింది నువ్వే, బాధను దిగమింగుకోవాల్సింది కూడా నువ్వే. గుర్తుపెట్టుకో బిడ్డ. ధైర్యం చెప్పుకోవాల్సింది కూడా నువ్వే. నీకు నువ్వే. ఇతరులు కేవలం చోద్యం చూస్తారంతే. వీలైతే ఎగతాళిని మాత్రమే చేస్తారు. ఎవరిని అస్సలు పట్టించుకోకు, తప్పు నీది లేకపోతే. ఆనందాన్ని ఇచ్చేవన్నీ మంచివి కావు, అలాగే బాధల్ని కలిగించేవన్నీ కూడా చెడ్డవి కావు.
జీవితం నీకు బాధపడడానికి అలాగే ఏడవడానికి 100 కారణాలు చూపిస్తే, అదే జీవితం నవ్వడానికి ఆనందించడానికి 1,00,000 కారణాలను చూపిస్తుంది బిడ్డ. కారణాలు వెతుక్కోవాలి మంచికి బ్రతకడానికి, చెడు బ్రతకడానికి కాదు. వాటిని గుర్తించడమే ఆలస్యం. నీ నుండి వచ్చే ప్రతి ఆలోచన వెలుగులోకి తీసుకువెళ్ళేది అయి ఉండాలి, అంతేకాని చీకట్లోకి తోసేసేదిగా ఉండకూడదు బిడ్డ. జీవితం చాలా చిన్నది. గడిచిన కాలాన్నే తడుచుకుంటూ నిన్ను నువ్వు నిందించుకుంటూ ద్వేషించుకుంటూ కాలాన్ని వృధా చేసుకోకు. చాలామంది ఆస్తిపాస్తులు ఉండడమే అదృష్టం అనుకుంటారు. కానీ అదృష్టం అంటే కడుపురా తినగలగడం, కంటి నిండా నిద్రపోగలగడం, కష్టపడి పనిచేసే శక్తి కలిగి ఉండటం, కష్ట సుఖాలను పంచుకునేందుకు నీకంటూ ఒక వ్యక్తి కలిగి ఉండడమే బిడ్డ. నీ ఉద్యోగం, నీ హోదా, నీ అధికారం అన్నీ కూడా కొంతకాలం వరకే ఉంటాయి. నీ శరీరం కూడా నీ మాట వినని రోజు అంటూ ఒకటి వస్తుంది తల్లి. అవసరానికి ఒక మనిషి, అవసరానికి ఓ దారి అనుకుంటూ పోతే ఆపద వచ్చినప్పుడు ఒంటరి వాడివైపోతావు, జాగ్రత్త. మనిషికి నవ్వు ఇచ్చే ధైర్యం కంటే ఒక మనిషికి మనిషి ఇచ్చే నమ్మకం చాలా గొప్పది తల్లి. నువ్వు ఎంత సంపాదించినా అది శాశ్వతం కాదు. నువ్వు గెలిచినా ఓడినా నిన్ను విడిచి వెళ్ళని ఒక బంధాన్ని సంపాదించుకో. తన అభిప్రాయాలను మార్చుకోలేని వ్యక్తి తన పొరపాట్లను ఎప్పుడూ కూడా సరిచేసుకోలేడు. జీవితంలో వచ్చే సంతోషాలకు పొంగిపోకు, అలాగే దుఃఖానికి కృంగిపోకు, కన్నీళ్లకు కరిగిపోకు, భయానికి బెదిరిపోకు, బంధాలను బరువు అవనుకోకు, అందరినీ నమ్మకు. అప్పుడే నీ జీవిత పోరాటంలో నువ్వు గెలిచి తీరుతావు బిడ్డ. జీవితం అంటే ప్రశ్న జవాబుల ఆట కాదు. అలాగే జీవితం అంటే పూరించాల్సిన పొడుపు కథ కాదు బిడ్డ. జీవితం అంటే జీవించాల్సిన రహస్యం. ఇతరుల అభిప్రాయాలను నీ గెలుపు ఓటములు నిర్ణయిస్తూ ఉంటే నీ ప్రయత్నం కూడా అలసిపోతుంది. కాబట్టి వారి అభిప్రాయాలతో నీకు పని లేదు.
మనసులో కత్తులు దాచుకుని మాటల్లో పువ్వులు రాల్చే మనుషులు ఉంటారు బిడ్డ. జాగ్రత్తగా ఉండు తల్లి. అలాగే ధైర్యంగా చూపించటం నేర్చుకో. నీలో కూడా నేను చెప్పిన ఈ కొన్ని లక్షణాలు అనేటివి ఉన్నాయి. వాటన్నిటినీ కూడా నువ్వు మార్చుకున్నావు అంటే నీ అంత ఉన్నతమైన మనిషి, ఉత్తమమైన మనిషి ఇంకొకరు ఉండరు తల్లి. నేను చెప్పింది అర్థమైందనుకుంటాను బిడ్డ. ఏం చెప్పాను, ఎలా ఉండాలో, ఎవరితో ఎంతవరకు ఉండాలో, ఎలా జీవించాలో, కష్టాన్ని, సుఖాన్ని, బాధని, కష్టాన్ని, కన్నీళ్ళను ఎంతవరకు మనసులోకి తీసుకోవాలో అర్థమైందనుకుంటున్నాను బిడ్డ. ధైర్యంగా ముందడుగు వెయ్యి. ఆ పైన నీ సాయితన్ని నేనున్నాను, సమస్తం నేను చూసుకుంటాను బిడ్డ. నీకు కన్నీళ్లను, కష్టాలను ఎప్పటికీ మిగిల్చను, మీ దరిదాపులో వాటిని రానివ్వను అంటూ ఈరోజు బాబాగారు అయితే ఒక చాలా మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారట. ఎవరైతే మనసు బలహీనంగా నేనేం చేయలేను, నా వల్ల సాధ్యం కాదు అంటూ ఎవరైతే ఆలోచిస్తూ ఉంటారో వాళ్ళ మనసులో ధైర్యం నింపే సందేశాన్ని అయితే మనకి ఈరోజు బాబాగారు అందించారండి. మన వీడియో నచ్చినట్లయితే మన వీడియో కోసం అయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. బాబాగారిని మరెన్నో అద్భుతమైన సందేశాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి సందేశంతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్.